హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీకు అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అలాగే నేను ఈరోజు చూపిస్తున్న వీడియో ఏంటంటే ఐటమ్ ఒక ఐటమ్ అని కాదండి. నేను సంక్రాంతికి మనం ఉపయోగించేవన్నీ కూడా ఒక సెట్ కింద చేసి మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. మొత్తం అంతా కూడా సిల్వర్లో మీకు చేసి చూపిస్తానండి. ఒక్కొక్కటి కూడాని చూడండి. అన్నీ కూడా మనకి ఒక్కొక్కటి పెట్టి ఒక్కొక్క బౌల్లో పెట్టి మీకు అన్నీ చూపిస్తాను. అన్నీ కూడా చూడండి. ఎలాగైతే నేను సెట్ చేస్తున్నానో అలా చూసి మీరు సంక్రాంతికి కూడా అలా చేసుకోవచ్చండి. దేవుడి దగ్గర మొత్తం అన్నీ కూడాని నేను ఒక్కొక్కటి చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ అయితే అమ్మవారి విగ్రహం పెడుతున్నానండి, లక్ష్మీదేవిది. చూసారా, లక్ష్మీదేవిని పెడుతున్నానండి. ఎలాగా అంటే రేపు మనం ఎలాగైనా సంక్రాంతికి పూజ చేసుకుంటారు కదండి లక్ష్మీదేవిని పెట్టుకుని, దానికోసమని చెప్పేసి మీకు లక్ష్మీదేవిని పెడుతున్నానండి. తర్వాత చెరుకుగడ పెడుతున్నానండి. చూడండి, ఇలా లక్ష్మీదేవి పక్కనే ఇలా చెరుకుగడ పెడుతున్నాను. ఇదిగోండి చూసారా చెరుకుగడలు. ఇదిగోండి రెండు చెరుకుగడలు పెడుతున్నానండి నేను. పెద్దవి అయితే పెట్టలేదు, చిన్నవి పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇలా మొత్తం సెట్ చేస్తే అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు ఒక ఐడియా ఉంటుంది కదండి. మీ దగ్గర ఇవన్నీ ఉన్నట్లయితే మీరు కూడా ఇలాగా దేవుడి దగ్గర సెట్ చేసుకుంటారు కదా అని చెప్పేసి నేను ఇలా ఈ వీడియో చేయాలని అనిపించిందండి నాకు. దానికోసమని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, అరటి చెట్లు పెడుతున్నానండి. ఇలాగ అమ్మవారి పక్కన అరటి చెట్లు పెడుతున్నాను. మనం సంక్రాంతికి అరటి చెట్లు పెట్టుకుంటాం కదండి. ఇదిగోండి, అలాగే అరటి చెట్లు కూడా పెట్టానండి నేను. బాగున్నాయి కదండి అరటి చెట్లు. అరటి చెట్లు ఇలా చెరుకుగడలు రియల్గా మనం రియల్గా పెట్టుకున్నట్టు అనిపిస్తుంది కదండి. అంటే ఒక సంక్రాంతికి ఒక ఫీల్ ఉంటుంది కదండి, ఇలాగా మనం అన్నీ నిజంగా రియల్గా పెట్టుకుంటాం కదా, అలా సిల్వర్లో పెడితే ఎలా ఉంటుంది అన్నట్టుగా నేను ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఫ్లవర్స్ పెడుతున్నానండి ఒక గిన్నెలోని ఫ్లవర్స్. ఇది చూసారా, గోల్డ్ సిల్వర్ కలిపి ఉన్న ఫ్లవర్స్ పెడుతున్నానండి. ఫస్ట్ అమ్మవారి దగ్గర ఫ్లవర్స్ పెట్టి మీకు మిగతా అన్నీ కూడా నేను పెట్టి చూపిస్తానండి. చూసారండి ఫ్లవర్స్, మీకు ఆల్రెడీ మన వీడియోలో చేసి చూపించాను కదండి ఫ్లవర్స్, అవి మాట కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా చామంతి పూలు అయితే ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి అమ్మవారికి పెట్టి అన్నీ చూపించాను నేను. అవి ఎందుకని చెప్పేసి నేను ఈ కొంచెం వెరైటీగా ఉన్నాయి కదా అని ఫ్లవర్స్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇదిగో చూసారా అండి, ఇదిగోండి నేను ఇలా ఫ్లవర్స్ పెట్టి చూపిస్తున్నాను. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. సంక్రాంతి, భోగి సంక్రాంతి మొత్తం పండగ అంతా కూడా పొంగల్ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను తర్వాత గాజులు పెట్టి చూపిస్తున్నానండి. అంటే అమ్మవారి దగ్గర మనం దసరాకి ఒకటి, ఇలా సంక్రాంతికి ఒకటి గాజులు కూడా పెట్టుకుంటారండి. గాజులు పెట్టి నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారండి, గాజులు పెడుతున్నాను. ఇలా గోల్డ్ సిల్వర్ కూడాని ఇలా 2 బౌల్లో వేసి మీకు ఇవి కూడా చూపిస్తున్నాను అనమాట. ఇలా నీట్గా ఉంటాయి కదండి పెట్టుకుంటే దేవుడి దగ్గర, దానికోసం అని చెప్పేసి ఇలా పెట్టి చూపిస్తున్నాను అనమాట మీకు. అదిగోండి చూసారా, చాలా బాగున్నాయి కదండి. అలా పెడితే చాలా లుక్ వచ్చిందండి ఇలాగ అమ్మవారి దగ్గర. తర్వాత నేను ధాన్యం పెడుతున్నాను. ఇదిగోండి ధాన్యం. ఇదిగోండి ఏంటంటే సంక్రాంతికి ధనం ధాన్యం మనం అన్నీ పెట్టుకుంటాం కదండి, పాడి పంట అన్నీ అంటారు కదండి. నేను అలాగ అన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇదిగోండి ఇది ధనం అన్నమాట, అంటే కాయిన్స్ అండి. నేను సిల్వర్లో కాయిన్స్ వేసి ఒక బౌల్లో ధాన్యం ఇలాగ కాయిన్స్ ఇలా వేసానండి. బాగుంది కదండి ఇలా పెడితేని. దానికోసం అని చెప్పేసి నేను ఇలా వీడియో చేయాలని, ఇలా మనం ఇంట్లో కూడా ఇలా సెట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. చక్కగా అలాగా సరదాగా దేవుడి దగ్గర అన్నీ పెట్టుకుని అలా మనం పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కొంచెం వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. ఇదిగోండి ఒక అరటిగెల కూడా తెచ్చి పెడుతున్నానండి నేను. మనం రియల్గా అరటిగెల పెట్టుకుంటాం కదండి సంక్రాంతికి. ఇదిగోండి ఒక అరటిగెల కూడా పెట్టాను చూసారా, అరటిగెల ఎంత బాగున్నదో చూడండి, రియల్గా అరటిగెల చూస్తున్నట్టున్నది. అలాగే మనకి పాడి అంటాం కదండి, దానికోసం అని చెప్పేసి నేను ఒక ఆవునైతే తీసుకొచ్చి పెట్టానండి. ఇలాగా ఒక 2 ఆవులను తెచ్చాను. ఇలా యాంటిక్లో ఒకటి, నార్మల్ ఒకటిని. రియల్గా ఆవులను చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా మీకు ఆవులు కూడా చూపిస్తున్నానండి. చూసారండి, ఇది చూసారా అండి, ఇది ఏంటనుకుంటున్నారు, పాలకావిడండి. పాలకావిడ మనం సంక్రాంతికి కావుళ్ళు ఇలాగ మనం ఆవులు ఇవన్నీ కూడా అన్నిటికీ కూడా మనం దండం పెట్టుకుని బొట్లు అవి పెట్టి పూజ చేస్తామండి మనం రియల్గానే. దానికోసమని చెప్పి నేను ఇలా కూడా మీకు కావిడ పాలు ఇవన్నీ ఇలా ఒక ఫీల్ ఉంటుందని చెప్పేసి ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. ఆవులు, తర్వాత పాల కావిడ, ఉయ్యాలండి. ఉయ్యాలు కూడా మనం ఊగుతాం కదండి సంక్రాంతి టైంలోని, ఊయలు ఊగుతారు కదండి. పల్లెటూరులో అయితే ఎక్కువ మనకి చాలా బాగుంటుందండి. అటు సైడ్ అయితే వాతావరణం అంతా కూడా మనకి పండక్కి చాలా బాగుంటాయి. ఊయలు ఊపడం, అలాగా చాలా తీర్థాలు జరగడం ఇలా చాలా బాగుంటాయండి. ఎడ్ల పందాలు అవి వేస్తారండి ఎడ్ల బండ్లతోనే, అవన్నీ చాలా బాగుంటాయి. దానికోసమని చెప్పేసి మీకు అన్నీ ఇలా చూపిస్తున్నాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, నేను పెట్టలేదు కానీ కొన్ని మాత్రం పెట్టి నేను ఇలాగా మొత్తం అంతా సెట్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూసారండి, బాగుంది కదండి. మొత్తం అంతా కూడా ఇలాగే కావిడ, ఈ పాలు ఇవన్నీ కూడా పెట్టినట్టు పాల కావిడ ఉంది కదండి ఇలా బిందెలతో. ఇదిగో చూసారండి, ఇది వరకు అయితే కావిడలతోనే పట్టుకెళ్ళేవారండి పాలు. దానికోసమని మీకు కావిడ పెట్టి చూపిస్తుంది అనమాట. బాగుందండి, నచ్చిందండి. మరొకసారి మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూసారండి, బాగున్నది కదండి వీడియో. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, అందరూ హ్యాపీగా ఉండి హ్యాపీగా పండగ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి. బాయ్ అండి.